Audio Jungle.
ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో గురువారం ఆర్కే ఫంక్షన్ హాల్ నందు వైసిపి యువనాయకులు జుబేర్ ఆధ్వర్యంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడానికి మేమంతా సిద్ధమని నినాదంతో కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ ఘనీ, వైసీపీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, చైతన్య గంగిరెడ్డి, లైఫ్ వరల్డ్ ఉదయ్ కుమార్, పలువురు వైసీపీ సీనియర్ నాయకులు హాజరయ్యారు. అనంతరం రాష్ట్ర సంక్షేమ పథకాలతో జగన్మోహన్ రెడ్డి ఫోటోతో కూడిన నూతన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వైసీపీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలకు, అభిమానులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున జుబేర్ ధన్యవాదాలు తెలియజేశారు.
మీ దగ్గర ఉన్న పోస్టర్లంతా ఒకసారిగా ఎత్తి చూపెట్టండి.
చైతన్య గంగిరెడ్డి సార్కి, మా శ్రీరామ్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నేను లాస్ట్ అంతా నేను ఏం మాట్లాడాలా అని అనుకుంటే అంతా ఆలోచన చేసి ఒక బయాట్ చేసి మా గని అన్నగారు అంతా దాన్ని మీ ముందు మీ ముందు పెట్టేశారు.
జుబేర్, జుబేర్,
ఇంకా నా దగ్గర చెప్పుకోవడానికి ఏం లేదు. సీఎం గారు చేసిన మంచి అంతా చెప్పారు. నేను నా ఆహ్వానాన్ని మన్నించి మీ వచ్చిన మీకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, తర్వాత నా పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై జగన్, జై
పెద్దలు మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గని గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, గంగిరెడ్డి గారు, యువ నాయకుడు మింటూ, అస్లాం అన్న గారు, మల్లన్న గారు, దళిత నాయకుడు శ్రీరాములు అన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమము ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి జుబేర్ గారికి, ఇక్కడ చేరిన పాత్రికేయులకు, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
జగన్.
ఈరోజు జుబేర్ చేపట్టినటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు చాలా గొప్పది. ఆ పిల్లోనికి ఇక్కడ నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా కొంతమంది నాయకులు తిరుగుతూ ఉంటారు, వాళ్ళు కూడా ఇట్లా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ పోతూ మన ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి కార్యక్రమం.
పరిపాలన బాగుంది, పరిపాలన బాగుంది. అందుకని అంతమంది టీవీలకి అతుక్కుని పోయి అంతగా బాధపడాల్సిన ఇది వచ్చింది. అదే రకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన అవసరం కూడా మనకుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకా ఇంకా పది కాల పది కాలాల పాటు ఉండాలా అని పేదోళ్ళందరూ ఇప్పుడు మనము కోరుకుంటున్నాం. కాబట్టి రాజు మంచోడు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నలుమూల నుంచి విచ్చేసినటువంటి మహిళా మా తల్లులకు, యువకులకు, పాత్రికేయ సోదరులకు, print media and electronic media సోదరులకు, మైనార్టీ సోదరులకు, ముఖ్య నాయకులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా.
నా ఈరోజు యుద్ధానికి మేమంతా సిద్ధం. దాంతోపాటు ఈ ఐదేళ్ళు మా ప్రియతమ నాయకుడు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న చేసిన మంచులు మంచి గురించి, పథకాల గురించి, ఈసారి మా ఆ పథకాలని తెచ్చి ఏం చేశారు ఏం లేదనే ఒక నినాదాన్ని తెచ్చి ప్రజల ముందు పెట్టాలనే ఉద్దేశంతో ప్రోగ్రాం పెట్టినాను. అదేవిధంగా ప్రజలు కూడా ఇక్కడి నుంచి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారనే ఇక్కడ హిందూపూర్ నుంచి తెలియజేయాలనే ఒక కాన్సెప్ట్తోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రోగ్రాంకి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, అతిరథ మహా మహారథులు మరియు ప్రజలు కూడా ఇందులో ముఖ్యంగా వచ్చి వచ్చి ఎంతో విజయవంతం చేశారు. అలాగే మీ ఈ ఇందులో కీలకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా వచ్చి నాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.